పచ్చ మీడియాకి మరొకసారి పిచ్చెక్కింది. రెచ్చిపోయి పిచ్చి పిచ్చి మాటలే కాదు, పిచ్చి పిచ్చి పనులన్నీ చేశారు. నిన్న హైదరాబాద్ నగరం ఒక్కసారిగా ఆశ్చర్యపరచబడింది, ఆశ్చర్యానికి గురైంది కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాలం తర్వాత, దాదాపు 2 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగరానికి వచ్చాడు. అది కోర్టు వాయిదా కోసం, కోర్టు హాజరు కావాలని ఆదేశించిన తర్వాత ఆయన కోర్టుకు వచ్చాడు. అది కూడా ఏంటంటే, ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు వచ్చిన తర్వాత తిరిగి వచ్చినట్టుగా కోర్టు ఫిజికల్గా హాజరు అడుగుతుంది. ఆయన హాజరయ్యాడు. దాన్ని స్టార్టింగ్లోనే ఆయన హాజరు గురించి డైరెక్ట్గా రకరకాల కామెంట్ చేశారు పచ్చ మీడియా వాళ్ళు. కోర్టు లాక్కరమ్మన్నదంటే, కోర్టు అరెస్ట్ చేయమన్నదంటే ఏదేదో మాట్లాడారు. ఆయన నిన్న కోర్టుకు వచ్చాడు. కోర్టుకు వచ్చినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన షెడ్యూల్ అంటే భద్రత రీత్యా, అందుకే జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తి ఆయన, భద్రత రీత్యా పోలీస్కి ఇన్ఫామ్ చేయాలి, ఆయన యొక్క షెడ్యూల్ కూడా రిలీజ్ చేయాలి. ఆయన ఎక్కడెక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు, ఎందుకంటే పోలీసు చాలా జాగ్రత్తగా కేర్గా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి. అందులో భాగంగానే ఆయన ఒక షెడ్యూలు విడుదల చేశాడు. దానికి ఒక మీడియాలో ఒక అతను కామెంట్లు చూస్తుంటే ఆశ్చర్యం అనిపించింది. వీళ్ళు జర్నలిస్టులా, జనరల్గా పనిచేసే బాబతాయి అర్థం కావట్లేదు. కానీ కోర్టుకు వచ్చే వ్యక్తి ఒక నిందితుడు షెడ్యూల్ రిలీజ్ చేస్తాడా? మరి కోర్టుకు వచ్చినా రాకపోయినా భద్రత భద్రతే కదా, పోలీసులకు అది ఇవ్వాలి కదా, అడుగుతారు కదా షెడ్యూలు. మరి దాన్ని రిలీజ్ చేయడం తప్పేంటి? అదే మరి చంద్రబాబు నాయుడు ఆయన అరెస్ట్ అయినప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి జనం బారులు తీరుకుంటూ పోయారు కదా, కార్ల మీద కార్లు పోయినాయి కదా, ఆ కామెంట్ చేశారా? ఆ తప్పని వీళ్ళు మాట్లాడారా? ఓహో, చంద్రబాబు నాయుడిని ఇంద్రుడు చంద్రుడు అని పొగిడేసి ఈయనను అరెస్ట్ చేస్తారా, ఆయన ఆ అపర చాణక్యుడు ఆకాశం నుంచి ఊడిపడ్డాడు అని మాట్లాడింది మీరే కదా. ఎందుకని ఇక్కడికి వచ్చేసరికి ఈ మాటలను మొదలుపెట్టారు? ఇంత హడావుడి అవసరమా అని ఒకటి. రెండు, స్పెషల్ ఫ్లైట్లో రావాలనా అని ఇంకొక ఆయన. ఏ స్పెషల్ ఫ్లైట్లో మీ ఛానల్ వాళ్ళ డబ్బులతోనే రాలేదు కదా, ఆయన డబ్బులతోనే ఆయన వచ్చాడు. మీలాగా గవర్నమెంట్ డబ్బులతో ఏ పదవున్నా లేకపోయినా ముగ్గురు మంత్రులు, చంద్రబాబు నాయుడు, లోకేష్, అట్లాగే పవన్ కళ్యాణ్ వరుస పెట్టి హెలికాప్టర్లలో ఇంటికి బయటికి, ఇంటికి బయటికి, బయట బయటికి ఎక్కడికి పోయినా తిరగట్లేదు కదా. ఆయన తన ఖర్చుతో ఆయన ఫ్లైట్లో వచ్చాడు.
ఎందుకంటే ఆయన ఎక్కడికి పోయినా జనం చూస్తారు. ప్లేసు మారినా బేసు మారదు. ఎక్కడికి పోయినా సరే అక్కడ జనం ఉంటా ఉన్నారు, ఆయన అభిమానులు ఉంటా ఉన్నారు. ఆయన బేగంపేట విమానాశ్రయం కాడికి వచ్చేసరికి ఎంత జనం గుమిగూడారో మనం వీడియోలో చూసాం. దానికి కూడా కామెంట్లు ఏంటంటే, జనాన్నట ఒక ఛానల్ చెప్తుంది కడప నుంచి కర్నూలు నుంచి తీసుకొచ్చినట్టు, ఇక్కడ లేరు తెలంగాణలో. నేను ఆ ఛానల్కి హెచ్చరిస్తున్నా, తెలంగాణ బిడ్డల్ని పట్టుకొని రకరకాలుగా మాట్లాడితే, తెలంగాణని అవమానపరిస్తే ఆ ఛానల్ సంగతి చూడాల్సిన అవసరం వస్తుందని చెప్పి చాలామంది హెచ్చరిస్తున్నారు. దాన్ని మనందరం సమర్థించాల్సి వస్తుంది. అదే పద్ధతి. ఆ బిడ్డలను తెలంగాణ వాళ్ళు కాదా? ఎయిర్పోర్ట్కి వచ్చేస్తే ఈ జనం అందరూ పయనం చేసుకొచ్చారంటే తెలంగాణలో అభిమానులు లేనట్టు, తెలంగాణలో అభిమానించే వాళ్ళు లేనట్టు మాట్లాడితే ఎట్లా? చూడు, పలానా వ్యక్తి కాదు, పలానా వ్యక్తి కాదని చెప్పు. మరి చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే ఇదే ఛానళ్ళు IT వాళ్ళందరూ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు ఆందోళన చేయట్లేదు, హైదరాబాద్ నగరం ఉన్న వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి ఓ గగ్గోలు పెట్టింది మీ ఛానల్లేగా. మరి ఇలా హైదరాబాద్ నగరంలో ఉన్న వాళ్ళు జగన్ చూడడానికి పోతే తప్పేంటి? ఏంటి చెత్త రాతలు, చెత్త మాటలు, పిచ్చి మాటలు? ఇంత ఘోరంగా మాట్లాడితే ప్రజలు అసహించుకుంటారు కదా. ఎంత జనం అది! నిజంగానే అందరినీ ఆశ్చర్యపరిచింది. ఏం పెద్ద అడావుడి లేదు, ప్రచారం లేదు, నాయకులు పిలుపునిచ్చింది లేదు, ప్రెస్ మీట్లు పెట్టింది లేదు, జనం ఆటోమేటిక్గా జగన్ వస్తానంటే కదిలి వచ్చారు. బేగంపేట ఎక్కడా, నాంపల్లి కోర్టు ఎక్కడా, ఇక్కడున్న లోటస్ పాండ్ ఎక్కడా? ఈ మూడు ప్లేసులలో జనం చూస్తే ఆయనమ్మటి ఎయిర్పోర్ట్లో స్టార్ట్ అయితే కోర్టు దాకా ఆయనమ్మటి జనం వచ్చే అవకాశమే లేదు, వచ్చిన కార్లు తప్ప. అంటే అక్కడ జనం అక్కడే ఉన్నారని అర్థం. నాంపల్లి కోర్టు కాడికి వచ్చేసరికి నాంపల్లి కోర్టు కాడ ఫుల్ జనం ఉన్నారు. అక్కడి నుంచి లోటస్ పాండ్ దాకా జనం నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, బస్సులలో వచ్చారు, బండ్ల మీద వచ్చేవాళ్ళు, ఇక్కడ దాకా వచ్చే అవకాశం లేదు. ఏ వెహికల్ పెట్టి వెహికల్ ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా కాదు వాళ్ళు. జనం వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళు, కార్లు తప్ప కాన్వాయ్లో రావు. మరి అలాంటి స్థితులలో జనం అంత పెద్దగా మూడు చోట్ల కదిలితే లోటస్ పాండ్ కాడ జనం ఎక్కువైపోయి చివరికి పోలీసే లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితికి నెట్టబడితే ఈ కళ్ళు లేని వ్యవహారమా? అసలు కన్ను లేని కబోదులాగా మాట్లాడితే ఎట్లానాయా? చూడండి, మాట్లాడండి, మీటికి నోటికొచ్చింది మాట్లాడితేట అంటే పచ్చ మీడియా పిచ్చెక్కి రెచ్చిపోయి పిచ్చి మాటలని మాట్లాడింది. చూడడానికి అసహ్యం వేసుకుంది. రాజకీయాల్లో ఉన్న మొదటి నుంచి మేము ఈ ఛానళ్ళను కూడా చూస్తున్నామా, ఈ ఛానళ్ళు ఉన్నాయా, ఏంటి ఈ ఛానళ్ళు, ఈ పద్ధతి ఏంటి, ఈ మాటలు ఏంటి, ఆ యాంకర్లు ఏంటి, ఆ మాట ఏంటి, ఆ పద్ధతి ఏంటి, నాకు అసలు అర్థమే కాలేదు. అది ఏ ఛానళ్ళు ఈ పనులన్నీ చంద్రబాబు నాయుడు చేస్తే ఆయన ఎంబడి జనం వస్తే ఓహో ఆహో అని మొదలు పెడతారు. ఆయన అరెస్ట్ చేస్తే ఇట్లా అరెస్ట్ చేస్తారో అట్లా అరెస్ట్ చేస్తారో అని మాట్లాడతారు. ఆయన కోర్టుకు వచ్చినా జనం వచ్చినా జనం ఆయన మాట రాకపోతే ఎవరేం చేస్తారు, ప్రజలు ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ప్రాక్టికల్గా జనం వస్తారో నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని. జగన్మోహన్ రెడ్డి గారితో ఓ టీంలో మేము అందరినీ బెంగాల్కు మమతా బెనర్జీని, అట్లాగే ములాయం సింగ్ని, లాలూ ప్రసాద్ యాదవ్ని, మన్మోహన్ సింగ్ గారిని కలవడానికి ఒక టీమ్గా వెళ్తే ఎక్కడ కలకత్తా నగరం, కలకత్తా నగరంలో ఎయిర్పోర్ట్లో దిగగానే ఆ జనం, వేల మంది జనం, అక్కడున్న తెలుగు వాళ్ళందరూ పరిగెత్తుకొని జగన్ను చూడడానికి వచ్చేసారు. పాట్నాకు పోతే అదే జనం, భువనేశ్వర్లో అదే జనం, చెన్నైలో అదే జనం, ఇలా తిరుగు జనం ఎక్కడుంటే అక్కడ అభిమానులు, తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ గుమిగూడుతుంటే అభిమానానికి అడ్డులు ఎక్కడుంటాయి? నువ్వు కూడా తెచ్చుకో, నీ నాయకుని కూడా తెచ్చుకోమను. అలా వదిలిపెట్టి ఇలా అనవసర కామెంట్లు, ఊహల్లో నడు రూమ్లో కూర్చొని ఆ రూమ్లో ఒక కథనల్లి ఆ కథని చెప్పేస్తే ప్రజలు ఎంతో కొంత ఇంటర్లే అని చెప్పుకోవడం అది మంచిది కాదు. నేను పచ్చ మీడియాకు మరొకసారి చెప్తున్నా, మీ ఆక్రోశాన్ని వెళ్ళగక్కండి అయ్యా, వెళ్ళగక్కే పద్ధతిలో వెళ్ళగక్కండి. ఇంత ఘోరంగా వెళ్ళగక్కితే ఎట్లా? ఇది ప్రజలందరూ చూస్తూ ఉంటే తప్పు కదా ఇది. ఏదైనా నిన్న పచ్చ మీడియా చేసిందంతా మాత్రం అసహించుకోబడుతుంది ప్రజలు తప్ప మరొకటి కాదు.